హాయ్ అండి. అందరూ అనుకుంటారు పెట్టిన వీడియోస్ పెడుతున్నాను అనేసి అనుకుంటారు. పెట్టిన వీడియోస్ అయితే పెట్టనండి. అయితే నా దగ్గర ఉండడం రెండే రెండు ఫొటోస్ అండి. అది వెంకటేశ్వర స్వామిది, ఇంకోటి లక్ష్మీదేవిది, ఇంకోటి వినాయకుడిది. అయితే ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుందండి. కానీ ఈ వీడియో నేను పె మనస్ఫూర్తిగా ఒక ఒత్తిని మనం వెలిగించాము అంటే అది ఆ ఒత్తి ఒక అఖండ దీపంలాగా వెలుగుతూ ఉంటుందండి. అలా వెలిగిస్తారు మా ఆయన. అందుకే అది చూడండి ఆరిపోలేదు. కానీ మేము ఏవి పెట్టమండి, ప్రసాదాలు అవన్నీ పెట్టం. నార్మల్గా స్నానం చేసి పెడతాం కాబట్టి చిన్న బెల్లం ముక్క ఒక ఆకులో పెట్టి వేస్తూ ఉంటారు. అందుకే ఏమో చీమలు అలా వస్తూ ఉంటాయి మా ఇంటికి. ఎక్కువగా నల్ల చీమలే వస్తాయండి. అంటే లక్ష్మీదేవి వచ్చినట్టే కదండి మా ఇంటికి. మీ ఇంట్లో కూడా అలా వస్తాయండి చీమలు. వస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.